Hello friends, welcome to my channel Women's Paradise. After a long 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 time అన్న తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంటే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను, కానీ ఇట్లా మామూలు వీడియోస్ ఉంటాయి కదా, ఫోర్ ఫైవ్ మినిట్స్ వీడియోస్, అవి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట ఈరోజు చాలా రోజుల తర్వాత. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, మల్లన్న బోనాలు పెడుతున్నాం అనమాట. మా చిన్నోడు ఎగ్జాక్ట్గా ఫైవ్ ఓ క్లాక్ లేస్తాడు, ఎక్కడున్నా అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మా ఆయన దగ్గర పైకి లేచి ఫస్ట్ నన్ను లేపుతాడు, ఆటోమేటిక్గా నాకు మెలకువ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మా పెద్దోడు పక్కన ఉంటాడు కాబట్టి కంపల్సరీ వాడిని లేపే వరకు వదలడు అనమాట, లేపుతాడు. సో అందరం లేచాక మా వాడు పాల పాలకి వెళ్తున్నాడు అనమాట మా మరిదితో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్లన్న బోనాలు పెడుతున్నాం మనం చెప్పాం కదా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. సో అందుకోసం ఇల్లు మొత్తం కడుగుతారనమాట, కడిగేసి ముగ్గు పెడుతుంది. అండ్ ఇక్కడ మేము బ్రష్ చేయడానికి రెడీ అవుతున్నాం. అండ్ ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి పూరి ఉన్ను పొటాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నాం. సో చాలా క్రేవింగ్స్ ఉన్నాయన్నమాట దానిపైన, అందుకని అవి చేద్దాం అనుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాయ్ కోసం ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. సో చాయ్ తాగిన తర్వాత మా చిన్నోడిని మా అమ్మ పట్టుకుంటే నేను వచ్చేసి కర్రీ చేసిన తర్వాత పూరి చేసుకుంటాం అన్నమాట. సో ఇక్కడ మా పెద్దోడు పాలు తాగిన తర్వాత వెక్కిలు చేష్టలు చేస్తున్నాడు. వీడియో తీయడం ఆన్ చేయకుండా ఇట్లా ఇట్లా చేస్తున్నాడు. అంతకుముందు వీడియో తీస్తే రాకపోయేవాడు. అండ్ ఇక్కడ నేను కర్రీ ప్రిపేర్ చేయడానికి వస్తున్నాను అనమాట. సో స్నానం చేయకముందే కర్రీ ప్రిపేర్ చేస్తే అంత డ్రెస్ మీద పడకుండా ఉంటుంది అన్నట్టుగా. సో ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ కోసం అన్నీ చేసుకున్నాను. పొటాటోస్, గ్రీన్ పీస్ కూడా వేస్తున్నాను, టమాటోస్. సో అన్ని వెజీస్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ప్రిపేర్ చేసేప్పుడు ఈజీగా ఉంటుంది కదా. సో పూరి ఉన్ను కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత స్నానం చేసి వచ్చాను. సో అప్పుడు ప్రిపేర్ చేసే టైంలో వీడియో తీయడానికి కుదరలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూరీస్ అండ్ కర్రీ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా వచ్చిందనమాట. సో వన్స్ ఇన్ వైల్ చేసుకుంటాం కదా పూరి, అందుకని కొంచెం హెవీగానే వేసామన్నమాట. మళ్ళీ ఈరోజు కొంచెం ఫాస్టింగ్ లాగా ఉన్నాము. అండ్ మామూలుగా ఏమంటే ఫాస్టింగ్ ఉండే వాళ్ళు స్నానం చేయముందుకు ఏమైనా తింటారు, బట్ ఇక్కడ నేనేమంత క్లియర్గా ఫాస్టింగ్ ఉండలేదు, జస్ట్ తిన్నాను. స్నానం చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా చిన్నోడు లేస్తే పడుకొని లేస్తే మళ్ళీ వాడిని ఫ్రెష్ అప్ చేపించి షాప్కి వెళ్తున్నాం అనమాట. మా తమ్ముడు నేను, అంటే దేవుడి సామాన్, బెల్లం, కొబ్బరికాయలు అవన్నీ తేవడానికి. సో ఊళ్ళో షాప్ ఉంటుంది, సో అవి తీసుకురావడానికి వెళ్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బంతిపూలు గుచ్చుతున్నాము. మా మరిది అండ్ మా హస్బెండ్ గుచ్చుతున్నారు అనమాట బంతిపూలు. అండ్ నేను కూడా మా చిన్నోడి చేతిలో ఉన్నాడు కాబట్టి నేను కొంచెం తక్కువ గుచ్చుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆఫ్టర్నూన్ అనమాట. మళ్ళీ మా చిన్నోడిని పడుకోబెట్టిన తర్వాత పోచమ్మ దగ్గరికి వెళ్తామన్నమాట. మేము బోనాలు అంటే ప్రతి ఏ ఫెస్టివల్కైనా ఫస్ట్ పోచమ్మ గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వస్తాము. సో ఆనియన్స్ అనేది అమ్మవారికి కంపల్సరీ మస్ట్గా పెడతాము. సో నేను ఇవన్నీ ప్రిపేర్ చేసేలోపు మా అమ్మ అక్కడ బోనాలు కుక్ చేస్తుంది. టూ ఓ క్లాక్ అట్లా ఈ టైంలో టూ ఓ క్లాక్ లోపలే వెజ్ కర్రీస్ అన్నీ స్టవ్ దగ్గర వండేసింది అనమాట. ఈ బోనాలకి ఏమంటే పొయ్యి మీదే వండుతారు, కట్టెల పొయ్యి మీద. దీపావళి నోములు అప్పుడు బోనాలు అండ్ ఇప్పుడు బోనాలు మ్యాక్సిమం కట్టెల పొయ్యి మీదే వండుతారు. సో గ్యాస్ దగ్గర వచ్చేసి కర్రీస్ ప్రిపేర్ చేసింది. పాలకూర పప్పు అండ్ పొటాటో, టమాటో, బ్రింజాల్ వేసి కర్రీ అండ్ సాంబార్ చేసింది అనమాట. సో చూసారు కదా, అంతా ట్రాష్ అయిపోయిందనమాట. మొత్తం అంతా కుకింగ్ అంతా అయిపోయేసరికి త్రీ అయింది. సో మొత్తం ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫోర్కి ఫోర్ థర్టీకి మా అమ్మ వచ్చేసి దేవుడు బోనాలు స్టవ్ పైన కాకుండా పొయ్యి పైన వండినవి ఉంటాయి కదా అంత మస్తిగా, వాటిని క్లీన్ చేసి ఇలా పసుపు రాసి బొట్లు పెట్టి పూజిస్తుంది అనమాట. ఇక్కడ గద్దె పైన కూడా అంతా ముగ్గు వేసింది. సో ఈ బోనాలు అనేవి ఆ గద్దె పైన పెట్టి ఈవినింగ్ టైంలో చుక్కలు చూసిన తర్వాత ప్రిపేర్ చేస్తారు, దేవుడికి దండం పెట్టుకుంటారనమాట. సో ఈవినింగ్ టైంలో మళ్ళీ ఏం vlog తీయలేకపోయాను, ఎందుకంటే మా చిన్నోడు స్టమక్ పెయిన్ వచ్చి ఫుల్ ఏడ్చాడు అనమాట. సో అప్పుడు ఇక నైట్ అంతా వీడియో చేయలేకపోయాను. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ పొయ్యి దగ్గర <laughs> మంట కాగుతున్నాం అనమాట. Thank you thank you so much for.